Hi friends, welcome back to Mokshyagnu Vlogs. ఏంటి బ్యాగ్ అనుకుంటున్నారా? ఈరోజు యజ్ఞకి అయితే స్కూల్లో బుక్స్ తీసుకున్నారు. ఆ బ్యాగ్తోనే బుక్స్ ఇచ్చారు. యజ్ఞ ఇప్పుడు చదివేది ఫస్ట్ క్లాసు. ఆ బుక్స్ కాస్ట్ వచ్చి 8,265 రూపాయలండి. అసలు అంత కాస్ట్ ఫస్ట్ క్లాస్ బుక్స్ అంటే నాకైతే మతిపోయింది విన్న వెంటనే. అసలు ఏమున్నాయి అందులో చూద్దాము. నేను కూడా ఇప్పటివరకు చూడలేదు బుక్స్. మరి చాలా ఘోరంగా అసలు చదువు చెప్తున్నారో వ్యాపారం చేస్తున్నారో తెలియట్లేదు, కానీ కాస్ట్ అయితే మాత్రం ఫీజులు ఫీజులు తీసేసుకుంటున్నారు. బుక్స్కి యూనిఫామ్ ప్రతి ఇయర్ యూనిఫామ్ మార్చేస్తున్నారండి. అసలు ఇయర్ ఇయర్ యూనిఫామ్ 2000 3000 పెట్టుకోవాలంటే ఎంత కష్టం అసలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి. అసలు అర్థం చేసుకోవాలి కదా. ఇంకేంటంటే ప్రస్తుతం ఉన్న ప్రపంచంలో కొంచెం కాంపిటేటివ్ టైప్ తయారైంది కదా. ఇంగ్లీషు హిందీ మాట్లాడడం రావాలి పిల్లలకి, ఫ్యూచర్ బాగుండాలంటే అని మనం కూడా ఉన్నా లేకపోయినా సరే అప్పులు చేసో మనం కష్టపడి ఏదోలాగా పిల్లల్ని అయితే స్కూల్లో జాయిన్ చేస్తున్నాం కదా, అదే వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. చాలా ఘోరంగా దారుణంగా డబ్బులు అయితే మాత్రం నొల్లేస్తున్నారు చూసారా. అసలు 1 ఇయర్కి 10 షార్ప్నర్లు ఇచ్చారండి. అంటే నెలకొకటి వాడతారా షార్ప్నర్? నాకు అర్థం కాలేదు. అవి వచ్చి ఎరేజర్స్ 20 ఉన్నాయి ప్యాకింగ్కి, 60 రూపీస్ ఎరేజర్స్. ఆ ప్యాకింగ్ ఒకటి. పెన్సిల్ బాక్స్ అంటే పెన్సిల్స్ యూజ్ చేస్తారు పిల్లలు కాబట్టి ఇచ్చినా పర్లేదు. మళ్ళీ ఒక స్కేలు. అవన్నీ కాస్ట్లు టూ మచ్ చేసుకున్నారనమాట. ఇవి వచ్చి స్కూల్ పేరుతోటి మనం అట్లా వేసుకోవడానికి, ఆ స్కూల్ పేరుతోటి ప్రింటింగ్ చేయించినందుకు ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటాడు వాడు. అది కూడా మన మీద బాదుతారు వీళ్ళు స్కూల్లో. మళ్ళీ క్రేయాన్స్, చిన్న క్రేయాన్స్ సరిపోవు, ఇదైతే బాగా డబ్బులు వస్తాయి కదా, పెద్ద పెద్ద క్రేయాన్స్ అవి. అదొకటి. అంటే 1 ఇయర్కి సరిపోద్ది కదా అనేసి పెద్దవి తీసుకున్నాము అనేసి కూడా చెప్తారు ఆ స్కూల్లో. ముందైతే వెళ్ళగానే లిస్టు చూపిస్తున్నారండి, ఇది ఎంత కాస్ట్, ఇది ఎంత కాస్ట్, నచ్చితే తీసుకోండి లేకపోతే లేదు. నచ్చినా నచ్చకపోయినా మనకి కష్టమైనా నష్టమైనా తీసుకోవాలి కదా పిల్లలు చదవాలంటే. వాళ్ళు ఎంత ప్రైజ్ చేసినా మనకు దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి చేసి మనం బుక్స్ అయితే కొనాలి. చూసారా టెక్స్ట్ బుక్లు, అవి ఉన్న టెక్స్ట్ బుక్లు చిన్న చిన్నవే కానీ కాస్ట్లు చూస్తే 150, 120 ఆ కాస్ట్ల్లో ఉన్నాయి. చాలా అసలు copyright book 20 rupees 30 rupees books చిన్న చిన్నవి ఉంటే సరిపోద్ది. అలాంటిది 120 రూపీస్ కాపీరైట్ బుక్ అండి. దానికి బోల్డ్ హంగామా హంగులు చేసి కాపీరైట్ బుక్ అనమాట అది. అదే నేను చెప్పిన బుక్, దానికి 120 రూపీస్ కాస్ట్.
తెలుగు రాయడం నేర్చుకోవడానికి. చూసారా, 20 రూపీస్ బుక్ ప్రింట్ చేయితే సరిపోయేదానికి దానికి మళ్ళా ఫొటోస్ అవి ఇవి అన్నీ వేసి కాపీరైట్ బుక్ 120 రూపీస్ ప్రింట్ చేయించారు. అసలు చాలా ప్రైజెస్ అండి, వాళ్ళకి నచ్చినట్టు వేసుకుంటున్నారు అంతే రేట్లు. కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఇద్దరు పిల్లల్ని చదివించాలంటే ఎంత కష్టపడాలంటే 1 ల్యాక్ అయిపోద్దండి ఈజీగా ఇద్దరు పిల్లల్ని జాయిన్ చేసామంటే ఇప్పుడున్న కాస్ట్లో. అది కూడా మనం తక్కువ కాస్ట్ స్కూళ్ళు చూసి జాయిన్ చేస్తే 1 ల్యాక్ అవుద్ది. డ్రాయింగ్ బుక్ అండి ఇది. డ్రాయింగ్ బుక్ వచ్చి 398 రూపీస్, 400 చిల్లర. దానికి అసలు డ్రాయింగ్ బుక్కి అంత కాస్ట్ అవసరం అసలు? అందులోనేమో ఏయో చిన్న చిన్న కలర్స్ ఇచ్చాడు, ఐస్ క్రీమ్ పుల్లలు, ఇంకా చిన్న చిన్న స్పాంజెస్ అవి ఇచ్చారు. కానీ 400 పెట్టి డ్రాయింగ్ బుక్ అసలు అవసరమా? నాకు అర్థం కాలేదు. తక్కువ కాస్ట్లో కూడా ప్రింట్ చేయించవచ్చు చేయించాలంటే. ఇవి డైలీ రాసుకుంటాం కదా బుక్లు, నోట్ బుక్లు, ఒక్కొక్కటి 55 రూపీస్ అంటే 20 రూపీస్ బుక్కుల్ని 55 రూపీస్కి ప్రింట్ చేయించుకున్నారు. చూడండి మరి ఎంత దారుణంగా ఉంది. మనం బుక్ షాప్లో అవే బుక్స్ కొంటే మనం చాలా తక్కువకి అయితే వస్తాయి. కానీ మనం ఇంక తప్పదు కదా, స్కూల్లో ఇచ్చినవి స్కూల్లోనే తీసుకోవాలి. అదేంటని చూస్తే అందులో వచ్చి ఒక 5 టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. హిందీ, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్, అదేంటి కంప్యూటర్ సైన్స్ ఏదో ఉంది, ఇంకోటి ఏదో ఉంది నేను మర్చిపోయాను. ఆ బుక్స్ ఓన్లీ ఆ బాక్స్ 4021 రూపీస్. దానికి చూడండి ఎంత హంగం ఇచ్చాడు, మళ్ళీ హ్యాండ్లింగ్ ఇచ్చాడు. అది వచ్చి 4021 రూపీస్ అండి. ఈచ్ వన్ 400 పడింది చూసారా టెక్స్ట్ బుక్. డిగ్రీలో కూడా 400 పెట్టి టెక్స్ట్ బుక్ కొని ఉంటారు మేము. మళ్ళీ దానికి ఒక చిన్న పేపర్ లాంటిది ఇచ్చాడు మనకి, స్కానర్ ఇచ్చి యూపీఐ పాస్వర్డ్ మొత్తం అన్నీ ఇచ్చాడనమాట. అది మనం స్కాన్ చేసి అది కొడితే మనకు బుక్స్లో అన్నీ పిల్లలకి మనం క్లియర్గా ఫోన్లో చూపించుకునేలాగా. కానీ అసలు ఏంటండి బాబు, అసలు ఈ స్కూల్లో చేస్తున్నారు, స్కూల్లో చదువు చెప్తున్నారో తెలియట్లేదు, స్కూల్ పేరు చెప్పి బిజినెస్ చేసుకుంటున్నారో తెలియట్లేదు. నాకైతే చాలా బాధ అనిపించింది అసలు ఆ అమౌంట్ కట్టి బుక్స్ తెచ్చుకోవడానికి. కానీ ఇంక తప్పదు కదా, తీసుకోవాలి కదా చదవాలంటే, పిల్లల్ని చదివించుకోవాలంటే. చాలా బాధ అనిపించింది నాకైతే మాత్రం. ఇంతంత కాస్ట్ పెట్టి మనకి 1 ఇయర్కి 50,000 60,000 అయిపోతుందండి ఈజీగా యజ్ఞకి. ఆ కాస్ట్ తోటి మాకు డిగ్రీ వరకు అయిపోయే ఉంటుంది 1 ఇయర్కి పెట్టే డబ్బులతోటి. అసలు ఏటో ఇప్పుడు పరిగెడుతున్న ప్రపంచంతో పాటు డబ్బులకు వాల్యూ లేకుండా పోయింది. మనం కూడా అలాగే ఉన్నాంలేండి, పేరెంట్స్ కూడా పిల్లలకి ఇంగ్లీషు, హిందీ అది రావాలి ఇది రావాలి అలాగనేసి మనం కూడా అంతే, ఏ స్కూల్ బాగుందా, ఎక్కడ ఎడ్యుకేషన్ బాగుందా అని చూసుకొని మనం కూడా ఇంకా డబ్బులకి ముందు వెనక ఆడకుండా జాయిన్ చేస్తున్నాం కదా, అదే వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు ఇంకా.
నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఎందుకంటే నాకు ఆ బుక్స్ కాస్ట్ విన్న వెంటనే నాకు చాలా బాధ అనిపించింది, అంత కాస్ట్ అని ఫస్ట్ క్లాస్కి. అందుకే ఈ వీడియో అయితే తీశాను. మళ్ళీ ఇది కాకుండా ఇంటర్నేషనల్ స్కూల్లో, ఆ స్కూల్ ఈ స్కూల్లో అలాగనేసి 2 lakhs 2 lakhs అలా కూడా ఫీజులు ఉంటున్నాయి. మరి ఎలా కడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈ ఫీజులే కట్టలేకపోతున్నాం మేము. 4021 రూపాయి అంటే ఏటో నాకు టెక్స్ట్ బుక్ల కాస్ట్ అర్థం కాలేదు. కొంచెం అసలే ఈ టెక్స్ట్ బుక్లు, బుక్స్ కాస్ట్లు అయితే తగ్గిస్తే బాగుండండి బాబు. అసలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎలా కడతారండి అసలు ఇంతంత కాస్ట్లు అయితే. కొంచెం గవర్నమెంట్ కూడా దీనికోసం ఆలోచించి కొంచెం కాస్ట్ తగ్గిస్తే బాగుండు అనిపిస్తుంది. ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కొంచెం ఒకసారి వాకప్ చేసి కాస్ట్ అనేది తగ్గిస్తే బాగుండని అనిపిస్తుంది నాకు. చూడండి అసలు మళ్ళీ ఏది ఎంత ప్రైజో మొత్తం ఒక షీట్ కూడా ప్రింట్ చేసి దేనికి దానికి కాస్ట్లు వేసి ఒక షీట్ అయితే మనకి ప్రతి ఒక్కరికి ఇచ్చేశారు. అంటే ఇంక మనం క్వశ్చన్ చేసి అడగడానికి లేకుండా దాని మీద ఎంఆర్పీలు ఎంత ఉన్నాయో ఈ షీట్ మీద కూడా సేమ్ అదే ఎంఆర్పీలు రాసి ప్రైజ్ అయితే లాస్ట్లో వేసి ఇచ్చారనమాట, టోటల్ అమౌంట్. మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీ పిల్లలకు కూడా ఫీజులు ఎలాగే కడుతున్నారా మీరు? మీరు కూడా సఫర్ అవుతున్నారా? కామెంట్లో చెప్పండి. నాకైతే మాత్రం చాలా బాధ అనిపించింది. ఇంకా బుక్స్ కొనాలి ఇప్పుడు, అది కాకుండా మళ్ళీ యూనిఫామ్ 2000 3000 అది అవుద్ది. టర్మ్ ఫీజులు 3 టర్మ్ల కింద కట్టాలి కదా. ఫస్ట్ టర్మ్ వచ్చి 13,000 కట్టమన్నారు. అసలు మనం స్కూల్ స్టార్టింగ్లో జాయిన్ చేయడానికి మనకి మొత్తం టోటల్గా ఒక 23,000 పట్టుకుంటేనే కానీ పిల్లని బాబుని స్కూల్కి పంపించే ఇది లేదు, అలా ఉంది. ఏంటో ఏం బుక్స్ ఏం క్రేయన్స్, అందులో వాడేది తక్కువ ఇచ్చినవి ఎక్కువ. చూడండి ప్రతిదానికి బిల్లులు మాత్రం ఇచ్చేస్తున్నారు విత్ GST. మీ పిల్లలు కూడా ఇలాగే సేమ్ పంపిస్తున్నారా స్కూల్లోని ఫీజులు కట్టి? చూసారా అసలు కొంచెం హయ్యర్ స్టడీస్కి పంపించినప్పుడే మనకి అమౌంట్ తక్కువ అవుద్దేమో అనుకుంటా నాకు తెలిసి. అదే నేను చెప్పిన డ్రాయింగ్ బుక్ 400 అండి, దాని కాస్ట్ 398 రూపీస్. అసలు ఎందుకు అంత డ్రాయింగ్ బుక్కి అంత పెట్టాల్సిన అవసరం ఉందా అసలు నాకు అనిపించింది. ఇన్ని హంగులు ఆర్భటాలు అసలు అవసరమా బుక్కి? చదువు చెప్పడానికి మంచిగా నార్మల్గా కూడా తక్కువ కాస్ట్లో కూడా ప్రింటింగ్ చేసి చెప్పచ్చు. ఆ బుక్స్ ఎలాగ మనం తెచ్చుకోలేము కానీ దానికి ఒక బ్యాగ్ మళ్ళా అందులో ఏవో కలర్స్ అవి ఇవి అన్నీ ప్యాక్ చేసి అదొకటి పెట్టారు. మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.
Okay friends, bye. మీ పిల్లల్ని కూడా స్కూల్కి ఇలాగే పంపించండి.